సరే కట్ చేసు కానీ అక్కడ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అగో అక్కడ హాయ్ చెప్పు. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? సరే కట్ చేద్దాం. ఫస్ట్ వాళ్ళకి హాయ్ చెప్పు. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మా బాబు సెకండ్ birthday అనమాట. హడావిడి హడావిడి చేస్తుండే, దాన్ని ఎప్పుడెప్పుడు కట్ చేద్దాము అని చెప్పి. ఎందుకు పెడుతున్నావు అది?
కింద ఉంది కొంచెం.
అదే పైన పెట్టినుంటాం అనమాట హ్యాపీ birthday అనేది. ఇంకా ఆయనకు హైట్ తక్కువ ఉండు కదా, ఈయన బాధ ఈయనకే ఉంది, ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని.
Happy happy
సరే కట్ చేద్దాం, ఇట్రా ఇట్రా, ఈడ కూర్చో నా పైన.
match box తీసుకురావాలి.
డాడీ మ్యాచ్ బాక్స్ చేస్తాడు. ఈడ కూర్చో, ఈడ కూర్చో, నా పైన కూర్చో.
మ్యాచ్ బాక్స్ లేదా? లైటర్ తీసుకురా.
లైటర్తో వస్తుందా పోయి?
మ్యాచ్ బాక్స్ దొరకలేదా?
ఉంటే దొరుకుతుంది ఇంట్లో.
జోకా.
లైటర్ ఎక్కువ వాడతారు కదా. దేవుడి దగ్గర లేదా చూడు. కదులుతుంది, అది పడిపోతుంది, కేక్ పడుతుంది. అయినా క్యాప్ ఏది? చెర్రీ క్యాప్ తీసుకురా తమ్ముంది.
హ్యాపీ
సరే నీదే హ్యాపీ, కట్ చేసి ఉండు, క్యాప్ తీసుకురా.
అంతా కదులుతున్నాయి.
దా ఇట్రా, నువ్వు నించో. ఓ పని చేయి,
ఓ పని అంటే చెప్తారంట. మమ్మీ ఫ్యాన్ ఎందుకు బంద్ చేసిన?
ఇది లైటర్ పెట్టి ముట్టించుకురా పోయి కట్టు. సరే సరే, ఇగో నీదే హ్యాపీ birthday, నీదే హ్యాపీ birthday. ఇది పట్టుకో,
ఫ్యాన్ ఎందుకు బంద్ చేసిన?
తెస్తుంది తెస్తుంది. లైటర్ వాడుంది.
మమ్మీ వాళ్ళని పిలవకున్నా సరే కేక్ ఇద్దాం అనుకో. వాళ్ళు వచ్చి వద్దా ఇక?
ఏమవుతుంది?
సరే.
వస్తున్నా పోకు
దా దా దా, ఫాస్ట్గా రా, ఫాస్ట్గా రా, ఫాస్ట్గా రా, ఫాస్ట్గా రా, ఫాస్ట్గా రా, ఫాస్ట్గా రా, ఫాస్ట్గా దా దా.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you,
Happy birthday to
happy birthday to you, happy birthday to you, happy birthday to you Gagandeep, happy birthday to you.
happy happy birthday.
ఆగా, ఏమనకు ఏమనకు వస్తుంది. అయిపోయింది, అయిపోయింది. లాస్ట్ ఇయర్ బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి అయితే ఎంతగానో ఏడ్చిండంటే ఆ ఒక్కసారి కూడా ఒక్క ఫోటోకి కూడా పోజ్ అయ్యలేదు.
నువ్వు
బర్త్డే కేక్ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మంచిగా ఆడుకుండు. సరే ఇగో ఇప్పుడు కేక్ కట్ చేద్దా, కేక్ కట్ చేద్దా.
కేక్ కేక్ కట్ డాడీ ఇగో డాడీ పట్టుకో.
సరే నీది happy to.
ఇగో
1 2 3 4 5.
1 2 3 4
5 5 5
5.
ఇట్లా కట్ చేసి
అది కాయిన్ తోటి కట్ చేయాలి.
ఇట్లా తీద్దాం బేటా. నువ్వే కట్ చేస్తావా?
గగనని పోయింది, గగనని పోయింది.
అవైనా కట్ చేస్తాడంట. సరే కట్ చేయండి. Very good.
నేను ఫస్ట్ నేను పెడతా.
అక్షంతలు లేకున్నా సరే
బొట్టు తీసుకురా పో తల్లి, బొట్టు అడుగు.
ఒకటి ఉంది ఆల్రెడీ ఉంది, అది పెట్టినాం కదా.
సరే
వాళ్ళు తింటారు నాయన కేక్.
కేక్ ఓవర్ ఇక్కడ రా బాబు, నీకు కేక్ పెడుతున్నా.
ఇది తీసేయి ఇక. దా దా నాయన,
ఆ కేక్ తినవా? కేక్ కటింగ్ చేసి వెళ్ళిపోతావా ఇక? దా నాన్న కేక్ తిందుదా.
లేవు చర్ని, లేవమ్మా, సైడ్ చల్.
ఆడ కూర్చో. ఇగో ఫస్ట్ కేక్ మీకేనండి.
వీడియో ఉంది కాబట్టి ఏమన్నా.
అత్యంతలు మీ డాడీ వేస్తుంది, నేను కేక్ నేను పెడుతున్నా. Happy birthday. First బర్త్డేకి ఎందుకు అంతగానో ఏడ్చినావు నువ్వు? ఫస్ట్ బర్త్డేకి అసలు మొత్తం డ్రెస్ ఇప్పేసిన తర్వాత అప్పుడు కూల్గుండు, కానీ డ్రెస్ వేసినప్పటి నుంచి స్టార్ట్ చేసిండంటే మొత్తం డ్రెస్ ఇప్పేసేంత వరకు ఒక్క ఫోటోకి కూడా పోజ్ చేయలేదు.
నైస్.
ఆయన ఏడుపు చూడలేక మేమే తొందరగా స్టాప్ చేసుకున్నాం అనమాట.
ఒకటి ఒక బొక్క
ఇట్రా ఇట్రా ఇట్రా. పాపం ఫస్ట్ బర్త్డే కూడా చాలా సింపుల్గానే అయిపోయింది, ఇప్పుడు ఇంకా సింపుల్గా అయిపోయింది అనమాట. చూద్దాం నెక్స్ట్ ఇంకా బాగుంటే నెక్స్ట్ ఇయర్ కూడా కొంచెం మంచిగా చేసుకుందామన్న ఆలోచన అయితే ఉంది. సరే ఇట్రా ఇట్రా, అటు నుంచి కోయొద్దు బేటా, ఇటు నుంచి కోయాలి. ఇగో ఇక్కడ చూడు, వాళ్ళకొకటి పెట్టుపో, వాళ్ళకి పెట్టిరాపో. ఆగు తమ్ముడు పెడతాడు. ఇగో బాబు
ఫ్రెండ్స్కి పెట్టు.
ఫ్రెండ్స్కు కేక్ పెట్టేసిరాపో. రేయ్ ఎన్నిసార్లు కట్ చేస్తావురా దాన్ని, అది ఊడిపోయింది. బాబు కేక్ పెట్టవా? సరే మా బాబు తరపు నుంచి ఇక నేను కేక్ పెట్టేస్తున్నా అండి, అందరు తీసుకోండి, ఇచ్చినట్టుగానే ఫీల్ అయిపోండి. ఇంకా ఫోన్ల నుంచి అయితే ఇవ్వడానికి కుదరదు కదా, కాబట్టి మా బాబుని అందరూ బ్లెస్ చేయాలి. సరేదా, కేక్ ఉయ్యద్దట్లా.
తమ్మునికి ఉయ్యదమ్మా.
హాయ్ చెప్పు వాళ్ళకి. ఇట్రా ఇట్రా, అది వీడియో వస్తుంది కానీ నువ్వు ఇట్రా. బర్త్డే అయినా అయితే మనం తినిపించుకుంటున్నాం. బాబు ఈరోజు మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళలేమన్నమాట, ఇంట్లోనే ఉన్నాము. ఎందుకంటే ఈరోజు సండే అయినా కానీ కూడా మా ఆయన డ్యూటీ ఉండనమాట. ఇంకా ఆయన డ్యూటీ నుంచి లేట్ వచ్చేసరికి మాకు ఈ టైం అయితే అయ్యింది.
అక్క.
ఇంకా సడన్గా ఇది కూడా అనుకోలేము. ఇంక ఇప్పుడే పోయి బాబుకు డ్రెస్ తీసుకొచ్చి కేక్ అయితే తీసుకొచ్చామన్నమాట.